మే 2న లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి పనుల శంకుస్థాపనకు ప్రధాని మోదీ అమరావతి వస్తున్నారని ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu తెలియజేశారు. ప్రధాని మోదీ సభకు వినుగొండ, పల్నాడు వ్యాప్తంగా వేలాది మంది హాజరు కానున్నారని ఎమ్మెల్యే చెప్పారు. ఇక యువతకు ఉద్యోగాలిచ్చే కంపెనీలకు తక్కువ ధరకు భూములిస్తే తప్పేంటని అన్నారు. జగన్లా కమిషన్ల కోసం కాక నిరుద్యోగ యువత కోసమే సీఎం చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నారని ఎమ్మెల్యే తెలియజేశారు. తనతో పాటు శివశక్తి ఫౌండేషన్పై చేసిన ఏ ఒక్క ఆరోపణకైనా మాజీ ఎమ్మెల్యే బొల్లా ఆధారాలు చూపించగలరా అని ఈ సందర్భంగా ఆయన ప్రశ్నించారు. పేదల ఇళ్ల స్థలాల పేరిట 14 కోట్ల రూపాయలను మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు దోచుకున్నారని తెలియజేశారు.
వినుకొండ నుండి మే 2వ తారీఖున ప్రధానమంత్రి మోడీ గారు ప్రజా రాజధాని మన అమరావతి రానున్నారు. లక్షల కోట్లు విలువైనటువంటి అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మోడీ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అతిరథ మహారథులతోటి ఒక గొప్ప కార్యక్రమం, చరిత్రలో మిగిలిపోయేటువంటి గొప్ప కార్యక్రమం జరగబోతా ఉంది. పల్నాడు జిల్లా వ్యాప్తంగా వేలాది మంది ఈ కార్యక్రమానికి హాజరు కాబోతా ఉన్నాం. ప్రజలందరూ పిలిపిస్తున్నాం. పల్నాడు జిల్లా నుండి, వినుకొండ నుండి భారీ ఎత్తున వేలాది మందిగా తరలి ఇక్కడ నుండి వెళ్తాము. లక్షల మందితో ప్రధానమంత్రి గారి సభ విజయవంతం చేయబోతున్నాం. ఆయన చేయబోతున్న శంకుస్థాపన విజయవంతంగా అభివృద్ధి కార్యక్రమాలు టైం బాండ్ గా పూర్తి చేయబోతున్నాం. అమరావతి రాజధాని ఒక ప్రజా రాజధానిగా, ప్రపంచంలోని వినూత్న రాజధానిగా దాన్ని తీర్చిదిద్దబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రధానమంత్రి గారికి స్వాగతం పలుకుతూ లక్షలాది మంది స్వచ్ఛందంగా ప్రధానమంత్రి గారి సభకు రావడానికి ఉవ్విళ్ళూరుతున్నారు, ఎదురు చూస్తున్నారు. తప్పనిసరిగా ఈ కార్యక్రమం విజయవంతం కాబోతా ఉంది. అలాగే చంద్రబాబు గారికి ధన్యవాదాలు. గంగపుత్రులకు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టారు. చేపల వేట నిషేధ టైంలో వాళ్ళకి భృతి కల్పించడానికి 10,000 నుండి 20,000కు పెంచారు. ఆ విధంగా మత్స్యకారులను ఆదుకున్నటువంటి చంద్రబాబు గారికి.